Break news. మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రులతో భేటీ అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కష్టపడి ప్రజల కోసం పనిచేయాలని వెల్లడించారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా కృషి చేయాలని పార్టీ నేతలతో చర్చలు జరిపాడు. విదేశీ ప్రయాణాలు తగ్గించుకుని పల్లె పల్లెల్లో, వాడవాడల్లో ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం మీద పెట్టుకున్న నమ్మకాన్ని గెలిపించాలని కోరారు. ఆదేశాలను ఉల్లంఘించిన నేతల మీద కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పార్టీ నుంచి తొలగిస్తామని నిర్మోహమాటంగా చెప్పారు. మంగళగిరి ప్రధాన పార్టీ కార్యాలయంలో జరిగిన తెలుగుదేశ విస్తృత సభల్లో చంద్రబాబు అధ్యక్షత వహించి పనిచేయాల్సిన తీరును వివరించారు. మనం ఎంత కష్టపడి పనిచేసినా ప్రజలు మన్నన మనకు ముఖ్యమని సూచించాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో విజయమే ధ్యేయంగా ప్రజల సంక్షేమ దిశగా పార్టీ నేతలు ముందడుగు వేసి సురక్ష పరిపాలన ప్రజలకు అందించాలని ఆదేశించాడు. ప్రతి శాఖకు సంబంధించిన మంత్రులు వారి వారి విధులను క్రమశిక్షణతో నిర్వర్తిస్తే ప్రజలు మన పక్షాన ఉండి ఎల్లప్పుడూ విజయ బాటలో పార్టీని నిలబెడతారని ఆదేశించాడు. జూలై రెండు నుంచి నిర్వహించబోతున్న సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా పనిచేసే తీరును సంబంధిత దిశ నిర్దేశం చేశాడు. ప్రజాప్రతినిధులు సంబంధించిన ప్రణాళిక, ముఖ్యమైన సమాచారాన్ని క్షేత్రస్థాయిలో స్వీకరించి ప్రజాప్రతినిధులు విభాగానికి బదిలీ చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో వచ్చే సమాచారం మీద ఆధారపడకుండా అనునిత్యం ప్రజల వాడలో నిజమైన సమాచారాన్ని స్వీకరించి అనలైజ్ చేసుకుని ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోవాలని సభాముఖంగా తెలిపారు. మనం ఏమనుకున్నామనేది ముఖ్యం కాదు, మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది పరిగణలోకి తీసుకోవాలని పార్టీ నేతలకు తెలియజేశారు.